హాయ్ అండి అందరికీ. ఈరోజు చీనీ చెట్ల కింద తొగడానికి కూలోళ్ళు వచ్చినారు కాబట్టి ఈరోజు ఇంటి దగ్గర ఉన్నాంలే అనుకున్నా. కానీ మా ఆయన మాత్రం పద తోటకాడికి పోదాంపా, కొద్దిసేపు అట్లా పోయొద్దామని పిలుచుకొని పోయినాడు. తోటలో మేమిద్దరం చేసే పనులు కాకుండా ఇట్లా కూలోళ్ళు ఎవరైనా వస్తే నేను పోను, ఆయనే చూసుకుంటాడు. రోజు పైప్ లైన్లకు రబ్బర్లు బిగించాల్సి ఉంటే రెండు దానిలకేమో పోయి బిగించేసి వచ్చినాము. ఇంకా కూలోళ్ళు ఏమో అన్నం తినడానికి వచ్చినారు. మేము ఇంటికి బయలుదేరినాము. కానీ ఇంటికి పోతానే మా పాపకి ఏదో కాలేజీకి సంబంధించిన దానికోసం ప్రొద్దుటూరు పోదామని చెప్పింది. అందుకని ముగ్గురం బండిలో బయలుదేరినాము. దారంతా చూసారా, రోడ్డు వేస్తున్నారు, దుమ్ము దుమ్ము ఉంది. మేము ప్రొద్దుటూరుకి వెళ్ళేసరికి దుమ్మంతా నిండుకుంది తలలకి.
కానీ ఆ రోజు మాత్రం ఇంటికి వచ్చేసరికి బాగా అలసిపోయాను, వంట కూడా చేయలేదు. మా పిల్లలకేమో సమోసాలు తీసుకొచ్చాము, అవే తినేసి ఉన్నారు. ఇంకా మా ఆయన కూడా ఏం తినలేదు, సమోసాలే తినేసి పడుకున్నాం ఆ రోజు. అంత అలసిపోయాను అనమాట నేను.
బైక్లో కదా, అది కాక ముగ్గురం వెళ్ళేసరికి నడుములు నొప్పిచ్చేసినాయి. ఇదేమో థర్మల్, మేము థర్మల్లో నుంచే ప్రొద్దుటూరు వెళ్ళాము. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ గుడి కనకదుర్గమ్మ గుడి అంట. చాలా అంటే చాలా బాగుంది. చుట్టూ వరి పైర్లు, అంటే ఇంకా అప్పుడు కొంచెం కొంచెం ఎత్తున్నాయి. చాలా అంటే చాలా బాగుంది. మధ్యలో గుడి ఉంది, అందులోకి వెళ్ళడానికి కూడా దారి ఉంది. ఎంత బాగా అనిపించిందో నాకు. ఈ వరి పైర్లు చూసారా, ధర్మల్లో నుంచి వెళ్తుంటే ఎంత బాగా కనిపించినాయో. అంటే పొల్యూషన్ ఉన్నా కూడా అంత హెల్తీగా పైరు పెరిగిందంటే కొంచెం ఆశ్చర్యమే కదా.
ఆ కాలేజ్ ఎదురుగా ఈ బొరుగుల మిక్చర్ కనిపించింది, తీసుకురమ్మని చెప్పాను మా పాపను.
ఆకలేస్తుంటే బొరుగులు తెచ్చుకొని తిన్నాము. తర్వాత మా ఆయన్ని అడిగితే ఇంకా హోటల్కి తీసుకెళ్ళాడు. అక్కడ గోబీ రైస్ ఆర్డర్ చేసుకున్నాము. ఇక్కడ అదే తింటున్నాం అన్నమాట.
మా పాప ఏమో గోబీ రైస్ బాగుంది కదా అంటుంది. నేను మాత్రం ఇందులో అన్ని పచ్చి కూరగాయలు తరిగేశారు కదా, నేను ఇంట్లో అట్లా చేస్తాలే తిందురు అని అంటే అట్లా బాగుండదంట, ఇదైతే డబ్బులు పెట్టి కొనేది కాబట్టి బాగుంటుందంట అని చెప్తుంది. నేనైతే ఎక్కువ బయట తినడానికి ఇష్టపడను, కానీ భోజనం టైం అయినప్పుడు తప్పదు కదా, ఒక్కొక్కసారి తినాల్సి వస్తుంది. అట్లాంటప్పుడు మాత్రమే బయట తింటాము. కానీ ఐస్ క్రీమ్ మాత్రం టైము సీజను ఏం పట్టించుకోకుండా తినేస్తాను. చలికాలమైనా వర్షాకాలమైనా అంత ఇష్టం నాకు ఐస్ క్రీమ్ అంటే. కానీ మా ఆయన ఎప్పుడు తీపిడు, ఈరోజు ఏమో తీపిచ్చినాడు, తింటున్నాము. తినేసి ఇంకా బయలుదేరుతుంటే అక్కడ గుడి కనిపించింది. ఈరోజు శుక్రవారం కదా, గుడికి వెళ్దామా అంటే మా ఆయన తీసుకెళ్ళాడు. గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసినాం. బాయ్.